నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట మండలం రంగాపూర్ గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉమామహేశ్వర ఆలయంలో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఆలయం ముందు భక్తులు పెద్ద సంఖ్యలో దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఆలయ ప్రాంతంలో వ్రతాలు కూడా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాలు వెలిగించి మొక్కుకోవడం ద్వారా కోరిన కోరికలు తీరుతాయని, కుటుంబానికి మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం.
వందే పార్వతీ పరమేశ్వర. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ నల్లమల్ల ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీశైల మల్లికార్జునికి ఉత్తర ద్వారమైనటువంటి ఉమామహేశ్వర పుణ్యక్షేత్రంలో నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం రంగాపురం గ్రామం, హైదరాబాద్ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉమామహేశ్వర క్షేత్రం కార్తీక మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎంతో విశేషంగా భక్తుల కోలాహలం చేత స్వామివారికి కార్తీక పౌర్ణమి రోజున ఉదయం తెల్లవారుజామున ఐదున్నర గంటల నుంచి స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు, అలాగే మధ్యాహ్న కాలంలో ఉమామహేశ్వరు యొక్క వ్రత కార్యక్రమాలు జరుగుతూ ఉపవాసం చేత ఎంతోమంది భక్తులందరూ కూడా కార్తీక దీపాన్ని వెలిగిస్తూ వారి యొక్క కోరికల్ని తీర్చుకుంటున్నారు. అన్యదేశే కృతం పాపం పుణ్యదేశే వినశ్యతి. ఉమామహేశ్వర పుణ్యక్షేత్రంలో స్వామివారికి ఈ విధంగా భక్తులందరూ వచ్చి కోరికలు తీర్చుకుంటున్నారు. వారందరికీ కూడా మోక్షము కలుగుగాక. శుభం భూయాత్.